అండ్ అందరికీ నమస్కారం. మా ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా రిలీజ్ చేస్తూ ఉన్నాం. వీడియోస్ చూడండి, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే, వల్లభనేని వంశీ గారి తర్వాత గన్నవరం నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఎవరు? ప్రస్తుతానికి వల్లభనేని వంశీ గారు జైల్లో ఉన్నారు 3 నెలల నుంచి. ఆయన ఆరోగ్యం కూడా పూర్తిగా క్షీణించిపోయింది. అలాగే ఇంకొన్ని కేసులు కూడా ఆయన మీద పడే అవకాశం ఉంది. ఓకే, ఆయనకి బెయిల్ వచ్చి బయటకు వచ్చినా ఆయన హెల్త్ అప్పుడే సపోర్ట్ చేయదు కాబట్టి, మరి జగన్మోహన్ రెడ్డి గారు 20 ఏళ్ళలో పాదయాత్ర మొదలు పెడితే గన్నవరంలో వైసీపీ క్యాండిడేట్ ఎవరు? ఆల్రెడీ మనకే గన్నవరం నుంచి గెలిచిన మన వంశీ గారు, గన్నవరం నుంచి టీడీపీలో గెలిచిన వంశీ గారు వైసీపీలో గెలిపారు. అయితే ప్రస్తుతం అక్కడ టీడీపీ పార్టీ రూలింగ్లో ఉంది. యార్లగడ్డ వెంకట్రావు గారు అక్కడ ఎమ్మెల్యే. కానీ ఇప్పుడు వంశీ గారి తర్వాత ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడేది ఎవరు? దుట్టా రామచంద్రరావు గారు ఉన్నారు. దుట్టా రామచంద్రరావు గారికి అలాగే వంశీ గారికి ఎప్పటి నుంచో వర్గపోరు నడుస్తుంది. ఈయన టీడీపీలో ఉన్నప్పటి నుంచి దుట్టా రామచంద్రరావు గారికి వంశీ గారి వర్గానికి పడదు, ఒకరికొకరు విరోధులే ఒక రకంగా చెప్పాలంటే. ఇదే విషయం మీద జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా వారిద్దరిని కూర్చోబెట్టి చక్కబెట్టాలని ప్రయత్నం చేశారు. కానీ వంశీతో కలిసి నడిచి ప్రయాణించేదే లేదు పార్టీ పరంగా అని చెప్పి దుట్టా రామచంద్రరావు గారు తెగేసి చెప్పారు. ఆ తర్వాత వంశీ గారి వర్గం వంశీ గారి వర్గం నడుస్తుంది, రామచంద్ర గారి వర్గం రామచంద్ర గారి వర్గం నడుస్తుంది. అయితే వంశీ గారు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మాటకు గౌరవించి మేము రామచంద్రరావు గారితో కలిసి నడుస్తాం, పార్టీని గన్నవరం నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. అయినా కానీ దుట్టా రామచంద్రరావు గారు ఒప్పుకోలేదు, అదే కంటిన్యూ అవుతూ ఉంది. ఇప్పుడు గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి ఎవరైనా గట్టి అభ్యర్థి ఉన్నారు అంటే అది దుట్టా రామచంద్ర గారు. దుట్టా రామచంద్రరావు గారు చెప్పే విషయం ఏంటయ్యా అంటే, ఈసారి వైసీపీ తరపున నేను కాదు నా కూతురు ఉన్నారు, ఆవిడికి సీట్ ఇవ్వండి అనే ఆలోచనలో కొంత ఉన్నారంట. అంటే దుట్టా రామచంద్రరావు గారే అభ్యర్థిని మనం ఇప్పటివరకు అనుకున్నాం, అలా కాకుండా ఆయన కూతురుకు కూడా ఆవిడే ఈసారి పోటీ చేయబోతున్నారు అన్నట్టుగా కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. మరి ఏం జరుగుద్దో తెలీదు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా స్పందిస్తారు? మరి దుట్టా రామచంద్రరావు గారినే పోటీ చేయమంటారా, లేదంటే ఆయన కూతురు ఎవరైతే ఉన్నారో ఆవిడికి సీట్ ఇచ్చే అవకాశం ఉందా అనేది వెయిట్ చేసి చూడాలి. అలాగే 20 ఏళ్ళలో పాదయాత్ర మొదలైతే దుట్టా రామచంద్రరావు గారి వర్గమే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే వల్లభనేని వంశీ గారి పరిస్థితి మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం. వల్లభనేని వంశీ గారిని పక్కన పెట్టి దుట్టా రామచంద్రరావు గారి వర్గం అలాగే వల్లభనేని వంశీ గారి అనుచరులు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారితో నడిచే అవకాశం ఉంది. అలా నడిస్తే దుట్టా రామచంద్రరావు గారి కూతురికి సీట్ ఇచ్చి వైసీపీ తరపున పోటీ చేయించే అవకాశం ఉందని చెప్పి నియోజకవర్గంలో గుసగుసలు వినపడుతున్నాయి. అలాగే దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వల్లభనేని వంశీ గారి మీద కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. దాంతోపాటు మా వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.